Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయన పర్మిషన్ తీసుకోకుండా ఆయనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే కాపీ చేసి వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. ఆయన దాన్ని అస్సలు యాక్సెప్ట్ చేయరండి. సో ప్లీజ్, ఇవే కాదు, మీరు శ్రీధర్ గారి మరి ఏ ఇతర స్టోరీనైనా కూడా మీరు మరో ఛానల్లో చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఇరవై తొమ్మిదవ భాగం. సారీ అంటూ అందరి వైపు ఇబ్బందిగా చూసి రాధిక చేయి పట్టుకుని పక్కకి తీసుకెళ్లిపోయాడు సంజయ్. ఎక్కడ తిడతాడోనని భయపడిన రాధికకి అతను మామూలుగానే ఉండడంతో నీకు కోపం రాలేదా బావా అని అడిగింది. క్రాస్గా నవ్వి, ఈ మధ్యనే టేస్ట్లు అయిపోయాయిలే అని నడుస్తుంటే హమ్మయ్యా అనుకుని చుట్టూ ఉన్న పూలని చూస్తూ, బావా ఇక్కడ ఫోటోలు తీసుకుందాం ప్లీజ్ అంటూ సంజయ్ చెయ్యి పట్టుకుని లాక్కొచ్చి మరీ తనకి నచ్చినట్టుగా నిలబడి అతనితో చిత్ర విచిత్రమైన ఫోజుల్లో ఫోటోలు తీసుకుంటూ చిన్నపిల్లలా కేరింతలు కొడుతూ సందడి చేస్తుంది రాధిక. ఆమె నవ్వుని సంతోషాన్ని సైలెంట్గా చూస్తూ తను కూడా పువ్వుల మధ్య సీతాకోక చిలుకలా చక్కెర్ల కొడుతూ వాటితో మాట్లాడుతూ సంబరపడుతున్న ఆమె సంతోషాన్ని ఫోన్లో బంధిస్తున్నాడు సంజయ్. టైం అయింది వెళ్దామని చెప్తున్నా అప్పుడేనా ఇంకాసేపు అంటూ ఆకలి కూడా మర్చిపోయి సాయంత్రం వరకు అక్కడే గడిపేసిన రాధికని తీసుకుని ఓ రెస్టారెంట్కి వెళ్ళాడు సంజయ్. ఇంకాసేపుంటే బాగుండేది బావా. ఇంకా అక్కడే ఉన్నామంటే సెక్యూరిటీ వాళ్ళు మెడపట్టి గెంటేస్తారు. అదేంటి? అక్కడ ఒక టైం వరకు మాత్రమే అలో చేస్తారు, తర్వాత నువ్వు ఉంటానన్నా ఉంచరు. అలాగా హా అని ఇద్దరికీ సౌత్ ఇండియన్ థాలీ ఆర్డర్ చేశాడు. నిజంగా బావా, ఈరోజు ఉన్నంత సంతోషంగా నేనెప్పుడూ లేను తెలుసా? నాకు పువ్వులంటే చాలా ఇష్టం. వాటిని తుంచి తల్లో పెట్టుకోవడం కంటే చెట్టుకున్న వాటిని చూసి సంతోషించడం అంటేనే ఇష్టం. నాకెంతో ఇష్టమైన అలాంటి ప్లేస్లో నీతో ఇంతసేపు టైం స్పెండ్ చేయడం సో హ్యాపీ బావా, thank you అంటూ అతడి చేతులు పట్టుకుని చెప్తుంటే ఆమె చెంప నిమురుతూ, మన మధ్య thanks ఏంటి రాధి, నువ్వు నాకు అంటూ ఏం చెప్పాలో తెలియక ఆగిపోయాడు. ఆ చేతిని తన పెదవులు కానించుకుని, అవును మనిద్దరిది జన్మ జన్మల బంధం, నేను నీకు thanks చెప్పడమేంటి, thanks cancel అని రాధిక కిలకిలా నవ్వుతుంటే, జన్మజన్మల బంధం అన్న మాటకి వచ్చే జన్మలోనైనా నీ ప్రేమని పొందుతాను కృష్ణ అన్న మాట గుర్తొచ్చి స్తబ్దుగా అయిపోయాడు సంజయ్. ఇంతలో వెయిటర్ ఫుడ్ తీసుకురావడంతో ఏదో ఆలోచిస్తూనే రాధిక చెప్తున్న మాటలకి ఊకొడుతూ లంచ్ కంప్లీట్ చేసి తిరిగి స్టార్ట్ అయ్యారు.
కాసేపటికి బావ ఒక్క నిమిషం ఆపు అనడంతో ఒక సైడ్కి బైక్ ఆపి ఏమైంది అని అడిగాడు సంజయ్. అదేంటి బావా అంటూ చూపిస్తుంటే అటువైపున చూసిన సంజయ్ అది ఇస్కాన్ టెంపుల్ అని చెప్పాడు. సంతోషంగా అలాగా, అయితే ఒకసారి వెళ్ళొద్దాం బావా అనడంతో బైక్ని యూటర్న్ చేసుకున్నాడు సంజయ్. ఎక్కడో కొండ మీదున్న శ్రీకృష్ణుడిని తలుచుకుంటూ పక్కన ఉన్న తన కృష్ణుడి చెయ్యి పట్టుకుని ఒక్కో మెట్టు ఎక్కుతున్న రాధికని చూసి, ఏంటి మళ్ళీ నాతో ఏడడుగులు ప్లాన్ చేసావా అని నవ్వుతూ అడుగుతుంటే, ఇవి ఏడు కాదు బావా, చాలా ఉన్నాయి. ఏడుడలకి ఏడేడు జన్మల బంధమైతే మరి ఇన్ని అడుగులకి మన బంధం ఇంకెన్నాళ్ళో ఆలోచించు. గుండెల మీద చేయి వేసుకుని, వద్దమ్మా, ఈ ఒక్క జన్మలకే మీ ఇద్దరి దెబ్బకు ఇస్కాన్లో చేరాలని మెంటల్గా ఫిక్స్ అవుతున్నా, అన్ని జన్మలు భరించే ఓపిక నాకు లేదు అని సంజయ్ డ్రమటిక్గా అంటే, పో బావా, ఒకవైపు భార్య మరోవైపు ప్రేయసి, ఇద్దరిని పెట్టుకుని నువ్వు సన్యాసం తీసుకోవడమేంటి? అలా కృష్ణుడు అనుకోనుంటే ఆయనకి ఎనిమిది మంది భార్యలు వచ్చేవాళ్లా ఏంటి? ఆయన భార్యలందరూ మీ ఇద్దరిలా వేపుకు తినే రకాలు కాదు కాబట్టి ఆయనకి అంతమంది ఉన్నారు. నేనేం వేపుకు తింటున్నాను బావా? మరీ అంత ఇన్నోసెంట్గా అడక్కే, నువ్వెంత కంత్రీవో నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలీదు, పద అంటూ ఆమె చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్తున్నాడు సంజయ్. తన ప్రతి అడుగులో నీడలా తన ముందున్నాడని తెలుస్తుంటే ఆ చేతుల కలయిక ఎప్పుడూ అలానే ఉండాలని మనస్ఫూర్తిగా గోపురానికి కళ్ళు మూసుకుని ప్రార్థిస్తూ కృష్ణుడి సన్నిధిలోకి తన కృష్ణుడితో అడుగుపెట్టింది రాధిక. బంగారు వర్ణంలో మెరుస్తున్న గర్భగుడికి, అందులో సుమనోహరంగా కనిపిస్తున్న శ్రీకృష్ణుడి సుమనోహర రూపానికి తెలియకుండానే చేతులు జోడించింది. తదేకంగా కృష్ణుణ్ణి చూస్తున్న రాధికకి కాసేపటికి ఆ కృష్ణుడి రూపంలో సంజయ్ రూపం కనిపించి పెదవుల మీద నవ్వుని పూయిస్తే నవ్వుతూ పక్కకు చూసింది. ఏంటలా చూస్తున్నావు? కృష్ణుని చూడు. లేం లేదు బావా, నాకు ఆ చిన్ని కృష్ణుడిలో నీ రూపమే కనిపిస్తుంది అనగానే, ఏంటి? అవును బావా, ఇన్నేళ్ళు తెలియని నీ రూపాన్ని ఆయనలోనే చూసుకున్నాను కదా, అందుకే ఇప్పుడు ఆయనలో నాకు నువ్వే కనిపిస్తున్నావు. నీకు పిచ్చి బాగా ముదిరిపోయిందే, ముందు పద అంటూ తన చెయ్యి పట్టుకుని కృష్ణుడి ముందు నిలబెట్టాడు. ఇద్దరు భక్తిగా చేతులు జోడించారు. కృష్ణ, ఇన్నేళ్లకు నీ సన్నిధికి నా కృష్ణుడితో కలిసొచ్చాను. నా బావలేని జీవితాన్ని నేను ఊహించుకోలేను. మేమెప్పటికీ ఇలానే ఉండేలా దీవించు అని కళ్ళు మూసుకుంటే, కృష్ణ, వీళ్ళిద్దరూ ప్రేమి పెంచుకున్న పిచ్చి ప్రేమకి ముగింపేంటో నాకు అర్థం కావట్లేదు. ఎవరూ బాధపడకుండా ఈ సమస్యకి పరిష్కారాన్ని చూపించే శక్తిని నాకు ప్రసాదించు అని సంజయ్ కళ్ళు మూసుకున్నాడు. అలానే నాకొచ్చిన కల కలగానే ఉండనివ్వు, ఎప్పుడూ నవ్వుతూ నా కళ్ళ ముందుండే రాధిక ఎప్పటికీ అలానే ఉండాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థించి ఇద్దరూ కళ్ళు తెరిచారు. కాసేపు అక్కడే కూర్చుని శ్యామసుందరి సుమనోహర రూపాన్ని కళ్ళ నిండుగా నింపుకొని ఇద్దరూ తిరిగి స్టార్ట్ అయ్యారు. సన్నగా చినుకులు పది పడుతుంటే అప్పుడే సన్నగా చినుకులు మొదలయ్యాయి. బావా వర్షం పడుతుంది, త్వరగా వెళ్దాం పదరాధి అని వెళ్ళబోతుంటే, ఆగు బావా, చూడు సంధ్యా సమయం, ఎత్తైన గోపురం, ఎదురుగా ఉన్న వందల మెట్లు, పైనుండి కురుస్తున్న సన్న చిచ్చినుకులు, ఈ క్లైమేట్ చూసావా ఎంత బాగుందో, ఎంత హాయిగా ఉందో. ఇంత హ్యాపీగా ఉంటే ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేయకుండా వెళ్ళిపోతామంటావేంటి? ఇలాంటి వాటిలో సంజయ్కి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. కానీ తను చెప్పిన వేకి ఒకసారి చుట్టూ చూసిన అతడికి నిజంగానే పైన పడుతున్న చినుకుల తాకిడి సైతం ఆహ్లాదంగా అనిపిస్తుంటే ఆ చల్లటి సాయంత్రాన్ని ఒక రైలింగ్కి ఆనుకుని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని చూస్తున్నాడు సంజయ్. పిల్ల తుంపరలు కాస్త కొద్ది కొద్దిగా ఎక్కువవుతుంటే ఒక్కసారిగా ఎక్కడో పడిన పిడుగుపాటుకు ఆలయ ప్రాంగణం మధ్యలో ఆ చేతులను ఆకాశానికి చాపి నిలబడిపోయింది రాధిక. ఒక్కసారిగా మొదలైన పెద్ద వర్షానికి సంతోషంగా ఆ వర్షపు నీళ్లల్లో ఆడుతూ వాటిని దోసిట్లో పట్టుకుని ముఖం మీద చల్లుకుంటూ గట్టిగట్టిగా అరుస్తూ కేరింతలు కొడుతుంటే చూస్తున్న సంజయ్కి అందమంతా ఆమెలోనే ఉన్నట్టు అనిపిస్తుంది. వర్షానికి తడుస్తూ కూడా అలానే ఆమెను చూస్తుండిపోయాడు. వావ్, ఎంత బాగుందో అంటూ పైకి కిందికి ఎగురుతూ పొరపాటున స్కిడ్ అయి పడబోతుంటే క్షణంలో రియాక్ట్ అయిన సంజయ్ తను పడకుండా ఒక చేత్తో ఆమె నడుం చుట్టూ చెయ్యేసి మరో చేత్తో ఆమె పట్టుకొని తన పడకుండా బ్యాలెన్స్ చేసి నిలబడ్డాడు. పడిపోతావు రాధి అని కంగారుగా అంటుంటే కొద్దిగా కిందకి బెండై ఉన్న రాధిక తన చేతులని అతడి మెల్లో హారంగా వేసి పడను బావా అంటే, ఎందుకు? నమ్మకం, నా బావ నన్ను పడనివ్వడని అంటూ అతడి బుగ్గలాగుతూ, ఈరోజు ఎంత సంతోషాన్నిచ్చావో, నీతో గడిపిన ఈ ప్రతి మూమెంట్ నా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అని ఆర్తిగా అంటుంటే పడుతున్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఆమెను ఇంచు కూడా కదల్చకుండానే, ఎందుకు నువ్వు నాకు తెలియకుండానే ఇంత దగ్గరవుతున్నావు రాధిక? నీకేదైనా అవుతుందన్న ఊహే నేను భరించలేకపోతున్నాను. ఎడబాటనే మాట ఇంత భయంకరంగా ఉంటుందా? లేదంటే నాకొచ్చిన కల ఆ మాటకి కొత్త అర్థాన్ని చెప్తుందా అనుకుంటూ ఆమె కళ్ళనే చూస్తున్న సంజయ్కి, నాకెవ్వరూ అవసరం లేదు కృష్ణ, నువ్వొక్కడివి చాలు, జన్మంతా సంతోషంగా బతికేస్తానంటూ లీలగా ఎక్కడి నుండో మాటలు వినిపిస్తుంటే ఆ ఎడబాటుకి పునాది వేస్తున్నట్టుగా అనిపిస్తున్నాయి ఆ మాటలు. తన మనసులోని మాటలు అర్థం కాని రాధిక అతనికి దూరం జరగబోతుంటే ఎక్కడ తన చెయ్యి శాశ్వతంగా వదలాల్సొస్తుందోనని ఆ చేతిని దగ్గరికి లాక్కుని ఆమెను తన గుండెల్లో పొదుముకున్నాడు సంజయ్.